ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం శిరోముండనం కేసు, కొంతమంది అయితే అబద్ధం అన్నారు, రకరకాలైనటువంటి మాటలు మాట్లాడారు. కానీ ఈ రోజున న్యాయం గెలిచింది. ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ దళిత సోదరులు అనేక పోరాటాలు చేసి మాకు జరిగిన అన్యాయం మీద అన్యాయాన్ని మరి దానికి శిక్ష వేయాలని చెప్పి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటే మరి ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత దానికి మోక్షం కలిగింది. చట్టం మరి ఇప్పుడు కూడా చట్టం నుంచి ఎవరో తప్పించుకోలేరని చెప్పి ఇవాళ మరి విశాఖ విశాఖపట్నంలో న్యాయమూర్తి గారు ఒక తీర్పుని చక్కగా ఇవ్వడం జరిగింది. ఏం చేతనంటే ఎంతటి వారైనప్పటికీ కూడా ఆ శిక్షని తప్పించుకోలేరు. కానీ అవకాశం ఉంది కాబట్టి కొంత రకరకాల కారణాలతో పైకి పై కోర్టుకి వెళ్ళి కింద కోర్టుకి వెళ్ళి రకరకాల ఆటలతో వాయిదా వేయగలిగారు తప్ప ఇందులో కొంతమంది బాధితులు మరి స్వర్గస్థులు అవడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ అంతిమ విజయం న్యాయందే. మరి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి పట్టు వదలకుండా పోరాడినటువంటి ఎస్సీ సోదరులందరినీ కూడా మనసారి అభినందిస్తూ మరి దీన్ని బట్టి మరి మన మన ఈ యొక్క జడ్జిమెంట్ పూర్తిగా మనకు రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ మీకు మిగిలిన విషయాలు కూడా మాట్లాడతానని చెప్పి తెలియజేసుకుంటూ, ఎవ్వరూ కూడా తప్పు చేసి చట్టం నుంచి ఎల్లకాలం తప్పించుకోలేరని చెప్పి దీన్ని బట్టి రుజువు అవుతాం.